దురదృష్టకర సంఘటనలు రీసెంట్గా ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఒకటి, నిన్న మళ్ళా పరవాడ ఫార్మాస్యూటికల్స్లో సినర్జిన్ అండ్ కంపెనీలోని రెండు ఇన్సిడెంట్లు జరగడం జరిగింది. విషయం ఏంటంటే, ఎసెన్షియా ఫార్మా కంపెనీలోని ఇన్సిడెంట్ మనకి 2 o'clock ఆ టైంకి జరిగిన వెంటనే వితిన్ 45 minutes to 1 అవర్లోనే ప్రభుత్వ యంత్రాంగమైన మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జేసీ గారు, అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ, fire department, NDRF, SDRF within 1.5 అవర్లో మొత్తం అంతా కూడా యాజమాన్యం అంతా కూడా అక్కడ చేరుకున్నారు. ఆ విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. సుమారుగా అక్కడ జరిగింది చాలా అతి పెద్ద ప్రమాదం. ఆ ప్రమాదం నుంచి బయట కాపాడడానికి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి దగ్గర దగ్గర 15 మందిని రెస్క్యూ ఆపరేషన్లో రక్షించడం కూడా జరిగింది. అది గనక ఇన్ టైంలో జరగకుండా ఉండుంటే ఇంకా మనకి మృతుల సంఖ్య పెరిగేది. సీరియస్గా ఇంజూర్ అయిన వాళ్ళు ఒక 20 మంది, కొంచెం పాక్షికంగా ఇంజూర్ అయిన వాళ్ళు ఒక 18 మంది కూడా ఉండటం ఈరోజు ఇప్పటికీ కూడా హాస్పిటల్స్లో ఉండటం అనేది మనందరం కూడా చూస్తున్నాం. అంటే సుమారుగా 17 మంది చనిపోయిన తర్వాత అంతకు ముందే ఇమీడియట్గా రెస్క్యూ ఆపరేషన్స్లో కానీ ఫైర్ని కంట్రోల్ చేసే విషయంలోనే కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దగ్గర దగ్గర మంటలు ఆర్పిన తర్వాత ఆ రెస్క్యూ ఆపరేషన్స్ అన్నీ జరిగి ఏవైతే డెడ్ బాడీస్ని బయటకు తీసుకొచ్చారో ఆ డెడ్ బాడీస్ అన్నింటినీ కూడా కన్సర్న్ ఇక్కడ కొంతమంది ఎన్టీఆర్ హాస్పిటల్కి, కొన్ని కేజీహెచ్కి తరలించి మిగతా వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా ఎక్కడ ఎక్కడ హాస్పిటల్స్ ఉన్నాయో అన్నింటి దగ్గరికి పంపించడం జరిగింది. అయితే నన్ను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అదే రోజు మాకు హోమ్ డిపార్ట్మెంట్ తాలూకా రివ్యూ జరగటం, రివ్యూ అయిన తర్వాత సీఎం గారు నన్ను ఆదేశించడం, మీరు ఇమీడియట్గా నువ్వు బయలుదేరి వెళ్ళామంటే బై రోడ్ నేను నైట్ 12:30కి ఇక్కడ చేరుకున్నాను. 12:30 నుంచి మరుసటి రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెళ్ళినంత వరకు కూడా నేను ఆ ఫార్మా కంపెనీ దగ్గర నేను కూడా స్టే చేశాను. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు, ఓ పక్క నుంచి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవ్రీ టైం మానిటర్ చేస్తూ, అర్ధరాత్రి వరకు మానిటర్ చేస్తూ, నెక్స్ట్ డే మార్నింగ్ అంత వర్షంలోని కూడా ముందు మెడికవర్ హాస్పిటల్కి, కేజీహెచ్కి వెళ్ళి వాళ్ళని పరామర్శించి మళ్ళా సీన్లోకి వచ్చారు. ఎక్కడైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ జరిగిన ప్లేస్కి చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు వచ్చారు. అక్కడికి వచ్చి మొత్తం అంతా పరిశీలించి అక్కడ ఉన్న అఫీషియల్స్ అందరితోనే కూడా రివ్యూ ఏర్పాటు చేసి తర్వాత పబ్లిక్ అడ్రస్ చేసి ప్రెస్కి అడ్రస్ చేసి తర్వాత అక్కడ నుంచి ఆయన బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇమీడియట్గా కాంపన్సేషన్స్ అందరికీ అందాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసి పంపించడం జరిగింది. 24 గంటలు గడవక ముందే, ఆయన అనౌన్స్ చేసిన 24 గంటలు గడవక ముందే కోటి రూపాయల పరిహారము ప్రతి ఒక్క మృతుని కుటుంబానికి కూడా వెళ్ళింది. అతను మళ్ళీ అనౌన్స్ చేసి ఆయనకి 24 గంటలు కాకముందే ప్రతి ఒక్కరికి అకౌంట్లోకి డబ్బులు వెళ్ళినాయి. మేము చెక్కులు తీసుకుని వెళ్ళివ్వడం కాదండి. 50 లక్షల రూపాయలు తీవ్రంగా గాయపడిన వాళ్ళు 20 మందికి 50 లక్షల రూపాయలు, అదేవిధంగా పాక్షికంగా గాయపడిన వాళ్ళకి 18 మందికి 25 లక్షల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి కూడా ఆర్టీజీఎస్ చేసి వాళ్ళకి ఆ కన్ఫర్మేషన్ పత్రాలు కూడా మేము ఇవ్వడం జరిగింది. నేను ఈరోజు కూర్చొని మాట్లాడాను, ఇండస్ట్రీస్ అందరితో కూడా కూర్చొని మాట్లాడాను. ఇమీడియట్గా మీటింగ్ అరేంజ్ చేయమన్నారు గౌరవ సీఎం గారు. అరేంజ్ చేసాం, వాళ్ళందరినీ పిలిపించాం, క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. మళ్ళీ మళ్ళీ ప్రమాదాలు ఇలాగే జరిగితే కంపెనీలు మూసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా కంపెనీలే కాదు, ఎవరైతే ఇన్స్పెక్షన్ కరెక్ట్గా చేయలేదో అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటామని చాలా క్లియర్గా మేమందరం కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఇది కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉన్న గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్. ఈరోజు గౌరవ పవన్ కళ్యాణ్ గారు కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా తగిన ఆదేశాలు జారీ చేసి వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. కాబట్టి దయచేసి ఇది ఒకటి చెప్తున్నా, ఈ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఎవరికైనా ఇబ్బందులు కలిగితే చాలా ఫర్మ్గా యాక్ట్ చూసుకుంటుంది, ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటుంది. ఈ రోజుకి కూడా ఇండస్ట్రీలో ఎన్ని లోపాలు ఉన్నాయంటే ఒక సేఫ్టీ ఆడిటింగ్స్ లేవు. సేఫ్టీ ఆడిటింగ్ జరిగిన తర్వాత పోనీ సేఫ్టీ ఆడిటింగే చేశారనుకోండి, సేఫ్టీ ఆడిటింగ్ జరిగిన తర్వాత మీ కంపెనీలో ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి అని చెప్పిన తర్వాత ఆ ప్రికాషన్స్ తీసుకున్నట్టుగా కనీసం ఒక ఇన్స్పెక్షన్ కూడా జరగలే ఈ రోజు వరకు కూడా. సో రియాక్టర్స్ అన్నీ కూడా అవుట్డేటెడ్ అయిపోయినాయి. ఒక్కొక్క reactor cost 10 lakhs to 1 crore ఉంటుంది. రియాక్టర్స్ని కూడా వాళ్ళు తిరిగి ఇన్స్పెక్షన్ చేసి వాటిని మార్చే ప్రయత్నం చేయట్లే. ఈవెన్ అలారమింగ్ సిస్టమ్ ఉంటుంది, బజర్ సిస్టమ్ ఉంటుంది. ఏదైతే కెమికల్ ఒకవేళ గ్యాస్ కనుక లీక్ అయితే ఇమీడియట్గా అలారమింగ్ వచ్చి మొత్తం అందరూ కూడా అలర్ట్ అవుతారు. ఆ ఫైర్ వస్తుంది అనుకునేటప్పుడు ఆ హీట్కే అలారమ్స్ మోగాలి. అలాంటి సిస్టమ్స్ ఏవి కూడా చాలా కంపెనీస్లో లేవు. ఈ రోజుకి కూడా పొల్యూషన్కి సంబంధించి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మనం ఉన్నాం. ఇవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసుకుంటున్నాం. ఈ రోజు అందరితో కూడా ఇప్పుడు కూర్చొని మాట్లాడాం. కమింగ్ సూన్ ఒక హై లెవెల్ కమిటీ, ఒక ఇండస్ట్రియల్ వాళ్ళతోని, అదేవిధంగా అఫీషియల్స్తోని, ప్రజాప్రతినిధులతో ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఇమీడియట్గా ఇలాంటివి ఎక్కడ జరగకుండా చూసుకునే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అవాస్తవాలు అబద్ధాలు చెప్పడం అన్నది జగన్మోహన్ రెడ్డికి ఏదో అంటారు కదా వెనతో పెట్టిన విద్య, అలాంటివన్నీ మానుకుంటే ఆ కనీసం తర్వాత ఆ 11 అయినా మిగులుతాయి. ఇన్సిడెంట్లు తీసుకొని కేస్ స్టడీ కింద చేసుకున్నాం. అంటే రిపీటెడ్గా ఏ బేసెస్లో జరుగుతున్నాయి యాక్సిడెంట్స్, దాని మీద కూడా ఒక అధ్యయనం చేసాం. ఈ 2-3 డేస్లోనే కూడా దాని మీద వర్కౌట్ చేయడం జరిగింది. అంటే ర్యాండమ్గా ఒక 20 ఇన్సిడెంట్స్ తీసుకొని ఆ 20 ఇన్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి, దానికి గల కారణాలు ఏంటి, దాని మీద ఇంకా ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి ఇండస్ట్రీస్ వాళ్ళు, వాళ్ళకి కూడా క్లియర్ గైడెన్స్ ఇస్తున్నాం. మంది చనిపోయారు, కోటి రూపాయల పరిహారం ఇచ్చాము. 20 మందికి 50% ఎబోవ్ దెబ్బలు తగిలినాయి, వాళ్ళందరికీ 50 lakh rupees ఇచ్చాము. 18 మెంబర్స్కి బిలో 50% ఉంది. ఇది కూడా అఫీషియల్గా డాక్టర్స్ని పంపించుకొని మేము ఐడెంటిఫై చేసుకున్నది. ఇదేదో వేగ్గా ఇచ్చేసింది కూడా కాదు. డాక్టర్స్ టీం వెళ్ళారు. డాక్టర్స్ టీం కూడా వీళ్ళు 50% ఇంజూర్ అయింది, 50% లో ఇంజూర్ అయింది, అవన్నీ కూడా చెప్పారు. దాన్ని బట్టి మేము చేసాం, చాలా ట్రాన్స్పరెంట్గా చేసాం.
కంపెనీని షట్ డౌన్ చేస్తాం.
ఎంతో టైం ఏం పట్టదండి. మనం కమిటీ ఏర్పాటు చేసుకుని అందులోకి రెడ్ జోన్లో ఉన్న ఫ్యాక్టరీస్ అన్నీ ఉన్నాయి కదా, ఆ ఫ్యాక్టరీస్ అన్ని ఆరెంజ్ జోన్లో ఫ్యాక్టరీస్ అన్ని ఆటోమేటిక్గా దీని పరిధిలోకి వస్తాయి కదా.
మేడం, ఇప్పుడు ఈ
నిజంగా స్టాఫ్ తక్కువ ఉంటే కనుక స్టాఫ్ని రిక్రూట్ చేసుకోవడానికి వాళ్ళు కూడా ఒక నివేదిక ఇవ్వాలి. మేము అడిగితేనే కానీ ఇచ్చే పరిస్థితులు ఎందుకు లాస్ట్ గవర్నమెంట్ అంతా కూడా ఇప్పుడు వరకు ఇప్పుడు మమ్మల్ని మేము అడిగాం కాబట్టి తెలిసింది.
అవును.
లాస్ట్ 5 ఇయర్స్ ఏం చేశారు? గాలికి వదిలేశారా సేఫ్టీని? ఇప్పుడు పరిస్థితి మేము నిజంగా స్టాఫ్ తక్కువ ఉంటే కనుక కంపల్సరీ మేము రిక్రూట్ చేస్తాం. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, పోలీసులు కూడా కొంచెం తక్కువ ఉన్నారమ్మా, పోలీసులు కూడా కొంచెం అలొకేట్ చేయండి అని. డెఫినెట్గా పోలీసు సిబ్బందిని పెంచుతాం.
అంటే వాళ్ళ జిల్లాకి ఇక్కడే ఉన్నాము, వాళ్ళు చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా.
ఓకే, మేము కూడా ఒక నివేదిక తెప్పించుకుంటాం. నిజంగా అదే పొజిషన్ అయితే కంపల్సరీగా వేస్తాం, ఇబ్బంది
మేడం, ఇప్పుడు కంపెనీ.
కూడా ఇమీడియట్గా మనకి బర్న్ హాస్పిటల్ కూడా ఇక్కడికి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కన్స్ట్రక్ట్ చేయడానికి, అదేవిధంగా మీకు ఫైర్ స్టేషన్స్కి సంబంధించి కూడా కొంచెం హై లెవెల్ స్టాండర్డ్స్ ఉన్న ఫైర్ ఇంజన్స్.